brs party నాయకులు ఎంత తెగబడ్డారంటే అధికారం పోగానే అందిన కాడికి దోసుకొని పోయారు. దొంగల కంటే ఎక్కువ అధ్వానమైంది. ఎమ్మెల్యేలు, మంత్రులు, పిఏలు, ఓఎస్డీలు అయితే పగటి దొంగలు అయిపోయారు. అక్కడ ఇప్పుడు శ్రీనివాస్ గౌడ్ ఆఫీసులోనే వాడు ఫర్నిచర్ వేసుకొని పోయాడు. ఒకడేమో ఫైళ్ళు తగలబెట్టిండు, ఫైళ్ళు చించి పడేసిండు. అదేదో యాంటిసిపేటరీ బెయిల్కి పోయిండట, బెయిల్ తెచ్చుకుంటందుకు. ఇక ఈ nakerekal Chirumarthi Lingaiah ఆఫీసులో మొత్తం ఫర్నిచర్ ఏమైంది, కొనిపోయినట్టు. ఏ దొంగలు వేసుకపోయినారు ఎమ్మెల్యేని కాదని. ఇప్పుడు ఆ డిఈ ఆర్అండ్బి డిఈ దాని కంప్లైంట్ వచ్చింది. ఆర్అండ్బి డిఈ పోయి ఆ ఎమ్మెల్యే క్వార్టర్ని చూస్తే ఫర్నిచర్ లేదు, పాడలేదు. ఇప్పుడు ఆ ఎమ్మెల్యే పిఏకు ఆయన పిలిపించి మాట్లాడే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక మాట్లాడతారా ఏమున్నది, కానీ దొంగ అయితే లింగయ్యనే. వేసుకపోయింది ఎవడు? పిఏ ఎందుకు వేసుకపోతాడు? ఎమ్మెల్యేకి సంబంధం లేకుండా ఎమ్మెల్యే మాటను కాదని. ఒక్కచోట కాదు నా మొత్తం తెలంగాణలో ఇక పోయిందిరా మన రాజ్యం అందిన కాడికి దోసుకపోవాలని ఇన్ని రోజులు దోసుక తిన్నా సరిపోనట్టు చివరికి కుర్చీలు బల్లాలు కూడా వదిలిపెట్టలే. కుర్చీలు బల్లాలు వీళ్ళు వదిలిపెట్టలేదు. ఇన్ని రోజులు దోసుకు తిన్నటువంటి ఫైల్ ఆధారం లేకుండా ఒకటి చింపేసిండు. ఒకడేమో పాత సామాన్ అట, పోలీసు ఆయన ఎవరో చెప్తుండు అది పాత సామాన్ కింద స్క్రాప్ కింద వేసిండండి, వాళ్ళు ఇలా తీసుకుపోతే ఎందుకు వచ్చినావు, అది పదిహేను వందలు రెండు వేలకు కూడా ధర చేయదంటాడు. అయ్యాలనే దొరికిన అది పదిహేను వందలు రెండు వేలకు బీరువాలు దొరుకుతాయి. సమర్థించే ప్రయత్నాలు, ఇంకెక్కడన్నా పాత భక్తి ఉన్నదేమో దాన్ని మాటేసే ప్రయత్నాలు చేస్తున్నారు. మొత్తం మీదనైతే ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కానీ పోలీసు అధికారులు కానీ వీటి మీద సీరియస్ ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ ఆస్తులను వాళ్ళకు పదవి ఇచ్చిండ్రు, పదవీ కాలంలో దాన్ని ఎంజాయ్ చేసిండ్రు, దాన్ని గౌరవంగా నెక్స్ట్ వాళ్లకు ప్రజాప్రతినిధులకు అప్పగించిపోవాలి, అది పద్ధతి. ఇక నేనుంటేనే సోఫాలు ఉండాలి, నేను లేకుంటే సోఫాలు వేసుకొని పోతా అంటే ఏం దరిద్రము, ఏ దిక్కుమల్ల ఆలోచన. ఈ దొంగలు నా ఇన్ని రోజులు ఐదేళ్ళు సీట్ల కూర్చోబెట్టింది అనిపిస్తుంది. సో దీని మీద ఎంక్వైరీ చేయాలి. ఈ దొంగతనాల వల్ల ప్రజల్లో వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు కూడా మరింత పలసనైపోయారు. బీఆర్ఎస్ నాయకులు చాలా పలసనైపోయారు. ఇది ఇంకేమైనా ఉంటే భవిష్యత్తులో ఉంటే రే రేపటి ఎలక్షన్లో ఈ దొంగతనాలు కూడా అడ్డుపడతాయి వాళ్ళకు. సో వాళ్ళు రియలైజ్ అయ్యి ఇటువంటి తప్పు చేసినందుకు చెంపలేసుకోవాలి. పోలీసు వాళ్ళు దీని మీద ఎంక్వైరీ చేసి లేదా శాఖ అధికారులు ఎంక్వైరీ చేసి దాన్ని రిస్టోర్ చేసే ప్రయత్నం చేయాలి.